చెడ్డ మాటలు పలుకకుండా నాలుకను కాపాడుకోండి అన్నాడు. పిల్లలందరిని పిలిచి ఫస్ట్ హల్లెలూయా. ఇక్కడ చెడ్డ మాటలు అంటే బూతులు గమనించాలి. మీరు పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు బూతులైన సరసోచ్చులైన మాట్లాడకూడదు. బూతులు ఫస్ట్ మానే, బూతులు మానే. నువ్వు మేలు పొందాలి అంటే, నిత్య జీవానికి వెళ్ళాలంటే బూతులు మానే. నేను బూతులు నేర్చుకొని మానేసిన వారిలో నేను ఒకడిని. స్తోత్రం చెప్పాలి. నా నోటికి పచ్చి బూతులు వస్తాయి, అర్థమవుతుందా? ఎందుకంటే బూతులకి ఎక్కడ స్కూల్ పెట్టలా, బూతులకి ఏ స్కూలు పెట్టలేదు. కానీ రోడ్డు మీదకి వెళ్తే పిల్లలతో ఆడుకుంటే చాలు సూపర్ బూతులు నేర్చుకోవచ్చు. కానీ స్కూల్కి వెళ్ళినా పాఠాలు రావు, స్కూల్కి వెళ్ళినా మంచి మాటలు రావు. అర్థమవుతుందా? మనం వేలకు వేల రూపాయలు పెట్టి ఫీజులు కడితే పిల్లలు బూతులు నేర్చుకుంటున్నారు. అక్కడ ఏ మాస్టరు లేడు, కానీ దుర్మార్గులంగా బూతులు నేర్చుకుంటున్నారు పిల్లలు. అవునా కాదా? చెప్పరేంటండి? పాపానికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏ స్కూలు లేదు, పాపానికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏ మాస్టర్లు లేరు. కానీ పాపం చేయాలనే తలంపులు ఒకటి వచ్చేస్తున్నాయి. నీతి కలిగి బ్రతకాలనే దానికి చాలా ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, చర్చీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. కానీ వాడు బూతులు మాట్లాడతాడు, అపవిత్రమైన క్రియలు చేస్తాడు. అంటే పరోక్షంగా దుష్టుడు ఒకడు పని చేస్తున్నాడు అని అర్థం అన్నమాట. వాడికి ఎవడు తప్పు చేయాలని నేర్పించట్లేదు, కానీ వాడే ఒకరిని చూసి ఒకడు నేర్చుకుంటున్నాడు. కానీ నువ్వు వారికి డిఫరెంట్గా బ్రతకాలి. ఎందుకంటే నువ్వు నిత్య జీవంలో బ్రతకవలసినటువంటి వాడివి. భూమి మీద మేలు పొందకోరినటువంటి వాడు నీవు. బూతులు మానేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమంటున్నారు? మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? ముందు బూతులు మానేయడం, పిల్లలకి అమ్మా నాన్న బూతులు మాట్లాడడం మానుకోవాలి. అమ్మా నాన్న బూతులు మాట్లాడుకోవడం మానేయాలి. అరే మీ నోటికి ఎంత మాట వస్తే అంత మాట ఇంట్లో మాట్లాడుకుంటున్నారే, ఇక్కడికి వచ్చేసరికేనేమో ఎంత నీతిమంతులో ఎంత పరిశుద్ధులో ముసుగులు ఎంత చక్కగా వేస్తారో. కోపం వస్తే నీ నోటికి ఎంత మాట పడితే అంత మాట వస్తుందంట కదా. ఆ నీళ్ళు లేని బావిలో దూకి చచ్చిపోరాదు. ఏంటి అలా చచ్చిపోమంటాడేంటి పాస్టర్ గారు? ఏనెవరు మమ్మల్ని చచ్చిపోమంటానికి? ఏనెవరు? నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇంత గొప్ప దేవుడు నమ్ముకొని ఇక్కడికి వచ్చి ఆయనతో గడిపి ఆ నోటితోనే ప్రభువా రక్షకుడా యేసు స్తోత్రం అని చెప్పుకుంటున్న నీవు కోపం వస్తే అదే నోటిలో నుండి ఇంత చెడ్డ మాటలు మాట్లాడుతున్నావంటే సిగ్గుసేటు కాదంటారా?
సిగ్గుసేటు కదా. కోపం వస్తే భార్యను అంత పెద్ద బూతులు తిట్టేస్తావా? కోపం వస్తే భర్తను అంత పెద్ద బూతులు తిట్టేస్తావా? ఇరుగు పొరుగు వారితో నీ సొమ్మే తీసుకున్నారు, అన్యాయమే చేశారు, నోరు మూసుకోమని కదా దేవుడు చెబుతున్నాడు. మాట్లాడొచ్చు, తప్పులేదు. ఏమ్మా నా సొమ్ము ఎందుకు తీసుకున్నావు, నీకేమో హక్కుందని తీసుకున్నావు అను, తప్పు లేదు. నోట్లో నుంచి ఏం రాకూడదు, ఇంట్లో కూడా మాట్లాడకూడదు. స్తోత్రం చెప్పాలి. అన్నయ్య మా ఇంట్లో నేను బూతులు మాట్లాడుకోమన్నయ్య అన్నటువంటి వారు చేతులు ఎత్తరా, కొంచెం ధైర్యం కోసం. నిండు వందనాలమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కొంతమంది చేతులు ఎత్తల. అన్నయ్య ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేస్తున్నాను, నాకెంత కోపం వచ్చినా నేను బూతులు మాట్లాడలేక ఒక సమర్పణకు వచ్చేసాను అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఏం తక్కువ దించేస్తున్నారు, ఉంటాను ఉండలేనన్నా. నేను కూడా బూతులు మాట్లాడేవాడిని చెప్పాను కదా, బూతులు మానేశాను. నా కోపం రాదా? చెప్పరేంటమ్మా, నా కోపం రాలేదా? ఏం అరే నా కోపం వచ్చిందా? ఎప్పుడైనా బూతులు మాట్లాడానా? బూతులు మాట్లాడానా? నా కోపం వస్తే రే పనికి మాలినోడు, పనికి మాలినోడంటే పని చేయలేనోడా, అర్థమవుతుందా? ఇంకా పెద్ద బూతు, ఇంకా కోపం వచ్చి సైతాను పట్టిందంటారు, సైతానుడా అది. అంటే సైతాను ఒక మనిషిలోకి వస్తే ఏం చెడగొడతాడు? దేవుని పని చెడగొడతాడు. ఇది యేసు ప్రభు కూడా వాడాడు కదా, సైతానా వెనక్కి వెళ్ళమన్నాడు పేతుర్ని, అవును కదా? మా అమ్మమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. మా అమ్మమ్మకి ఎంత కోపం వచ్చినా ఆమె నోట్లో నుంచి నేను బూతులు వినలేదు. ఎందుకంటే నేను మా అమ్మమ్మకి పెద్ద మనవణ్ణి. ఆమె పక్కలోనే పడుకునేవాడిని నేను. ఆమె చెప్పిన కథలే వినేవాడిని. ఆమె ముందేమో విగ్రహారాధన భక్తిలో ఉండేది. ఆ తర్వాత యేసు ప్రభుని నమ్ముకుంది. ఆ తల్లి నోట్లో నుంచి నేను ఎప్పుడూ బూతులు వినలేదు. పెద్ద బూతు ఆమె తిట్టే పెద్ద ఘోరమైన బూతు ఏమిటంటే సన్నాసి, స్తోత్రం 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 అని కొట్టుకునేది. ఏంటి ఆ బూతు? సన్యాసి అని చెంపలేసుకునేది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ, మా నాన్నమ్మ నాకు తెలీదు, నేను పుట్టేసరికి చచ్చిపోయింది. మా తాతయ్య కూడా చనిపోయాడు. మా అమ్మ వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. నేను నాకు కొంచెం జ్ఞాపకం వచ్చేసరికి. మా అమ్మమ్మ మాత్రం మాకు తెలుసు. ఆ భక్తి గల తల్లి ప్రార్థన ఇదిగో ఇలా ఉంచింది. స్తోత్రం చెప్పాలి.
వృద్ధులతో సహవాసం చేయండి. భక్తి గల వృద్ధులతో కాసేపు కూర్చోండి, వాళ్ళ దగ్గర సూపర్ అనుభవాలు వస్తాయి. వృద్ధులని పక్కన పెట్టకండి. వృద్ధుల దగ్గర ఒక 10 నిమిషాలు కూర్చోండి, మీకు సూపర్ మంచి మంచి విషయాలు వస్తాయి. హల్లెలూయా. వారు ఒక అనుభవాల నిధులు. వారు త్రొవ్వే కొంది వాళ్ళల్లో సూపర్ మంచి మంచి అనుభవాలు వస్తాయి. ఎవరి దగ్గర చెప్పరేంటమ్మా? హల్లెలూయా. పెద్దవారితో సహవాసం చేయండి, మీకంటే పెద్దవారితో. చెడ్డ మాటలు పలకొద్దు.